ఈ నెలలోనే కార్డుల పంపిణీ పూర్తయ్యే అవకాశం. జాబితాలో పేరుంటే ఈ నెల నుంచే Sanna biyyam తీసుకునే అవకాశం తెలంగాణ గవర్నమెంట్ కల్పించిందండి. అయితే ఇప్పటి వరకు మనకు చూసుకుంటే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక క్రమంగా కొలిక్కి వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల నుంచి పేదల రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తుండగా ఈ ఏప్రిల్తో లబ్ధిదారుల ఎంపిక, కార్డుల జారీ ప్రక్రియ పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఉగాది నుంచి Sanna biyyam పంపిణీకి ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు లబ్ధిదారుల లెక్క తేల్చే పనిలో పౌర సరఫరాల శాఖ నిమగ్నమైంది. అయితే కొత్త కార్డుల జారీ ప్రక్రియ కాస్త ఆలస్యమైన లబ్ధిదారుల జాబితాలో పేరుంటే చాలు Sanna biyyam పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడం ఆశావాహులకు ఊరటనిచ్చింది. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, ప్రజావాణి, మీసేవ కేంద్రాల్లో సుమారు పద్దెనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుల గణన సర్వే కూడా రేషన్ కార్డుల లేనివారు వివరాలను వెల్లడించారు. కానీ ఇప్పటి వరకు లక్ష ఇరవై తొమ్మిది వేల మంది లబ్ధిదారులకు మాత్రమే అధికారులు ఎంపిక చేశారు. ఇంకా లక్షల సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డునే ప్రతిపాదికగా తీసుకుంటున్న విషయం విదితమే. వైద్య ఖర్చుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ఎల్ఓసి దరఖాస్తు చేసుకోవాలన్న, ఆసుపత్రి బిల్లులు సమర్పించాలన్న, సీఎం రిలీఫ్ ఫండ్ పొందాలన్న ration card ఉండాల్సిందే. పెళ్లిళ్ళు చేసుకొని నేరుగా కాపురాలు పెట్టిన పిల్లలు, కుటుంబ సభ్యుల పేర్లు నమోదు తీసివేతల కోసం పలు కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. దరఖాస్తులు లక్షల సంఖ్యలో రావడంతో వాటిని వడపోసి అర్హత కలిగిన కుటుంబాలను ఎంపిక చేయటానికి జాప్యమవుతోంది. ఇప్పటి వరకు లక్ష ఇరవై ఎనిమిది వేల కుటుంబాలను ఎంపిక చేశారు. అయితే వీరికి కొత్త కార్డులు జారీ చేయలేదు. లబ్ధిదారుల జాబితాలో మాత్రం పేర్లున్నాయి. ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఈ లక్ష ఇరవై ఆరు వేల మంది కుటుంబాలకు బియ్యం పంపిణీ చేశారు. ఇవి కాకుండా మరో నాలుగు లక్షల ముప్పై రెండు వేల కుటుంబాలపై కసరత్తు చేస్తున్నారు. ఇవి కాకుండా లక్ష యాభై వేల మంది ఒంటరి సభ్యుల దరఖాస్తులు వచ్చాయి. వీరిలో కొందరు పాత కార్డుల్లో వెళ్తారా, కొత్తగా ఎంపిక చేసిన లక్ష ఇరవై ఆరు వేల మంది జాబితాల్లోకి వెళ్తారా, లేకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల కార్డుల్లోకి చేరుతారా అన్నది పూర్తి స్థాయి కసరత్తు తర్వాతే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. త్వరలోనే లెక్క తేలుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ కసరత్తు పూర్తయితే ఐదు లక్షల నుంచి ఐదున్నర లక్షల కుటుంబాల ఎంపిక పూర్తవుతుంది. కానీ దరఖాస్తు సంఖ్యకు ఎంపిక చేసే లబ్ధిదారుల సంఖ్యకు పోలిస్తే చాలా తేడా ఉంది. సుమారు పది లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు కొంతకాలంగా చెబుతూ వస్తున్నారు. కానీ అందులో యాభై నుంచి యాభై ఐదు శాతం వరకే కార్డులు పంపిణీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు మీ సేవా కేంద్రాలతో పాటు ప్రతి సోమవారం కలెక్టర్ల నిర్వహించే ప్రజావాణిలో ఇప్పటికీ దరఖాస్తులు వస్తున్నాయి. అయితే సమగ్ర కుల గణన సర్వేను ప్రాతిపదికగా తీసుకొని ప్రభుత్వం ration card లబ్ధిదారుల ఎంపికకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. కొత్త రేషన్ కార్డుల ముద్రణ ఇంకా ప్రారంభం కాలేదు. P V C Q R code smart ration కార్డుల ముద్రణ బాధ్యతలు అప్పగించడానికి ఈ నెల పదకొండున రాష్ట్ర పౌర సరఫరాల శాఖ టెండర్లు పిలిచింది. అదే రోజు నుంచి టెండరు బిడ్లు స్వీకరిస్తుంది. పదిహేడున ప్రీ బిడ్ సమావేశం నిర్వహించింది. టెండర్లు నమోదుకు ఈ నెల ఇరవై ఐదు వరకు గడువిచ్చి టెండర్లు స్వీకరించింది. ఈ ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుందో, లబ్ధిదారుల ఎంపిక ఎప్పుడు పూర్తవుతుందో, కార్డులు ఎప్పుడు జారీ చేస్తారో అని ఆశావహుల్లో ఆందోళన నెలకొంది. అయితే ఈ నెల ముప్పై నుంచి ప్రభుత్వం Sanna biyyam పంపిణీ పథకాన్ని ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ కోటా నుంచి Sanna biyyam వస్తాయా లేదా అని ఆశావహులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే లబ్ధిదారుల జాబితాలో పేరుంటే చాలు Sanna biyyam ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడంతో ఆశావహులు ఊపిరి పీల్చుకున్నారు.